నువ్వు నాకు చెప్పాలి అయ్యా ఇక ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను ఏంటో అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి అమెరికా నుండి ఫోన్ అమెరికా నుంచా నాకే ఉంటుంది చిన్నమ్మాయి గారు మీరా రేపు ఇక్కడ కొత్తన్నారా బండి పంపిస్తామంటారా అలాగే పంపిస్తానండి అలాగేనండి ఏ ఎక్కడికి వెళ్తున్నా చిన్న గారికి చెప్పడానికి నా గోబ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా ఎవరు అడగందే ఏది చెప్పకూడదు దా ఏ గోవిందయ్య సీతారామన్ గారి నలభై వేలు ఇవ్వమని చెప్పాను ఆహా పంపించేసారండయ్యా అయ్యా నువ్వు బండికే మార్చాల వాయిలండి మార్చాడు మరి బండి మార్చాలండి మార్చాలని మరి బండి గడి గడికి మార్చారండి ఈడు మాత్రం ఏ గడిలో మారండి చెన్నయ్య లక్ష్మీవారం నిన్నయ్య పోయి తెలుసు ఇంకా ఇంటికా కోపం నాకేం కోపం లేదు మరి ఎందుకు అలా ఉన్నావు నేను బాగానే ఉన్నావు ఆ నువ్వు బాగానే ఉన్నావు నేను బాగుండాలి కదా ఎవరిని తీసుకుప్పుడు మాయ గారికి ఇష్టం అని చేయించానండి అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తావా అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి మన ఇంట్లోనే చేయాలి అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి అలా వాకూడదనే జాగ్రత్తగా ఉన్నాను చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా తెప్పలేదు చూసారా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అడిగేశారు అవునండి ఫోర్ వచ్చింది ఎప్పుడొచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు రా ఇక్కడికి వస్తానంటే చెప్పారు ఆ సంగతి ఇప్పుడు చెప్పావు అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరేనయ్యా ఎప్పుడు వస్తున్నారు అయ్యగారు అడగమన్లేదు బండి కూడా పంపమన్నారు అవునవును బండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నారా అయ్యగారు లేదుగా అడగమన్లేదు అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్ అవుతుంది. వైజాగ్ ఎయిర్పోర్ట్ పోర్ట్ కార్ తీసుకుంటా. అలాగానే. ఓకే అలా కాకుండా రైలు వస్తే. గోందె. వైజాగ్ స్టేషన్ కో కార్ తీసుకుంటా. అలాగానేండి. రైల్టా దేక్కుండా మనకు దగ్గర అన్నకపల్లొ దిగితే. హ్మ్. అమ్మాయి ఒకవేళ అమ్మేగరు తుల్లో దిగితే హ్మ్ అటు రావలేరు. ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే చదువుకున్న దేశానికి చాలా రోజులు అయిపోయింది కదా ఒకవేళ సరదాగా బస్సులో వస్తే స్టాండ్ బస్టాండ్ వైజాగ్ లోనే దిగుతుంది అనకాపల్లి బస్టాండ్ తులి బస్టాండ్ అమ్మాయి వచ్చా గుడికి తన పేరు చేయించాండి అలాగే ఉన్న బళ్ళు వెళ్ళిపోయాయండి అదిగో అక్కడ ఉంది చూడు బండి గుర్రపండ గుర్రపండే వెళ్ళి తీసుకురా అక్కడ మన బతుకు అయిపోయింది ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో అనకాపం నుంచి వస్తుందో తుని నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో ఏం తిరిగింది ఇదే ఇన్ని చెప్తున్నారు కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి ఎలా తెలిసిందా అవును మీకున్న తెలివితేటలకి మీరు ఎప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి నీకు తెలిసింది వాళ్ళకు తెలియలేదే ద లచ్చల్ల లచ్చలు పెట్టి పెద్ద పెద్ద కాదు కన్నా ఇలా లకి చిక్కు లకి చిక్కు లకి చిక్కుని ఈ బండ్లో ఊపినలే సొగం మాత్రం రాదురా ఎంట్రైన్లో బిచుక్కులో బిచుక్కుని ఈ కుదుపులుకి కొన్ని కూడా పేరు బయటకొస్తుంటే ఈ లకి చిక్కులో ఒంటికి ఎస్ సైజ్ రా ఎస్ సైజ్ కాదండి ఎస్ సైజ్ అమ్మాయి అమెరికాలో చోదుకుంటుంది నార్కి ఏడి బీసీలు కూడా తెలియవు అన్నేమో ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోతే ఈ బండి ఆగదు ఆ బండి పంచర్ అయితే ఆగిపోతే ఈ బండి ఆగదు పంచర్ అయి ఆగిపోయి పెద్దయోద్దు మన బండిలా ఉంది లాగా కాదు మన రే డ్రైవర్ మలిగా ఏమైందిరా చూస్తే తెలియలేదా టైర్ పంచర్ అయింది గ్యాస్టబ్లు ఇది ఎక్కడ పంపిన బండి ఎయిర్పోర్ట్ కండి అయ్య బాబో ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్ అన్ని అమాల్టీ మీలైపోవడానికి బాంబ్ పెట్టి నీకు జోకులు తెలుసు కానీ తొందరగా స్టెప్ మార్చి ఎవరు పోర్టుకు వెళ్ళాలని తెలియదురా వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్లీ పంచేయించాలని నీకు నన్ను ఏం చేయమంటారండీ వారం రోజుల క్రితం ఇదే రోడ్ వెళ్తుంటే ఉదయం పంచర్డిపోయిందండి తర్వాత ఎبری బజ్రడి పల్లలే వల్లి ముదనే రేచాలంటే రోడ్లల గుట్టల లేట్ చేయమంటారండి బైగా కోయ ఎత్తుకొచ్చారు కొట్టాకి కొయ్య కోయ ఇది చేయటల్లే కొయ్య కార్టక్ ఆ మోటార్ సౌండ్ అవుతుందే రేయ్ మన ఊరికి టాక్సీ వేసుకొచ్చే మోన గాడేవడరా ఆపండి చూస్తాం ఏ అది వైజాగ్ ఎయిర్పోర్ట్ పోర్ట్ టాక్సీ అండి ఎయిర్పోర్ట్ టాక్సీ మీ మనసులో కన్న కూతురు అమెరికాలో చదువుకుని నాలుగు సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కార్ పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు अक्षर यार गौस्ते पर दया मारी कोर्ट में कोई कोई नहीं आऊँगा పచ్చి పచ్చిగా తిరుతున్నాయి నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపెడుగు హలో అబ్బా ఏంటండి మీరంతా అసలు అమ్మాయి కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు ఎట్టేటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడతాను చదువుకోమని చెప్పాను బుర్రకి బుర్రకేం కాదండి ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఒత్తిరే అంటున్నాడు బుర్రంతా బంక బంకబట్టి ఒట్టి మద్దు ఒట్టి ఏం లేదండి భోజనం చేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళా దుంపకూర చాలా బాగుందిరా ముందే తిని చూసారండీ బ్రహ్మాండంగా ఉంది అదిరింది అయ్య బంగాళా దుంపకూర ఏంటో ఇలా ఉంది చాలా దరిద్రంగా ఉందండి నేను ముందే తిని చూశాను అందరూ ఉప్పు లేదు కారం లేదు ఏం చేస్తాను మీరు అత్తా రుచి ఒకలా బంగాళాదుంప దంపకూర బాగుందంటే నువ్వు బాగుందన్నా నే బావులేదంటే నువ్వు బాగులేదంటా వెంట్రా నేను మీ కింద పని చేస్తున్నాను గానీ బంగాళాదుంప కింద పని చేసేది కదండి నాకు నువ్వు తప్ప ఎవరు ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటా మ్మా నిన్ను చూసి ఎలా ఉన్నావమ్మా నీ పేరు మీద గుడికి వెళ్ళి పూర్తి చేయించుకొచ్చాను ఇదిగో ఎందుకు ఇలా నాటకాలర్థం మీకు రావాల్సిందేదో ఏదో నాన్నగారు పంచి ఇచ్చేసారుగా ఇంకెందుకు వేషాలు మీ సంగతి తెలిసి నాన్నగారు మిమ్మల్ని దూరంలో వచ్చాను మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నావు సిగ్గులేదు మరీ అదిగా వెళ్ళిపో నేను తప్పు చేశానమ్మా నేను నాటకాలు ఆడుతున్నానమ్మా అలా అందమ్మా అది నాన్నగారి నన్ను దూరంగా ఉంచారనుకుంటే నేను ఉన్న సంతోషంలో మేడ మీద నుంచి మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క అందుకే నేను అలా పర్వాలేదమ్మా నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుందేమన్న భయంతోనే అలా మాట్లాడాను నాన్నకు నీ మీద నా కోపం పోవాలని మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుని వేడుకుంటున్నాను మా అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క బాధపడకమ్మా త్వరలోనే ఒకటి అవుతాం అరే ఏడు సెవెంటీ కళ్ళు తుడుచుకో అవును మేమిద్దరం బావలం అక్క అక్క కూతురు నేను ఓకే ఇంతమంది ఉన్నాం కదా అమెరికా నుంచి ఏమి తీసుకురాలేదా పోండి పెద్ద బావ నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను ఇంకెలా తీసుకురాగలను నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా నువ్వు బాగుంటే చాలు తొందరగా ఇంటికి వెళ్ళిపో అక్క అమ్మవారి ప్రసాదం నువ్వే వద్దన్నావు కదా ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా ఎంతైనా మన అక్క కూతురే కదా అక్క కూతురు అని వరుస గుర్తు చేస్తున్నాడు పిల్ల నచ్చిందా పిల్ల వచ్చిందో లేదో నీ సిగ్గు వతనచ్చిందిరా ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి మన కుటుంబానికి ఆశ్చర్తి రాబోతుంది మన కుటుంబానికి కాదు మా కుటుంబానికి ఆ ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది అది అది నా కోడా మజాక చిన్నయ్య ఆడు నీ నానమే కదా అమసల్దా మానైరమ్మ అసలు తన ఎవరో నాకు తెలియదు ఏం కాదు నేను చిన్నప్పుడు చూసానుగా తను మీ నానమ్మే ఆ చూడు మగరేళ్ళ కూర్చుని ఎలా పందేలు కాస్తుందో నాయనమ్మని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది ఇందులో తప్పే ఉంది అసలు పందం కాయడానికి ఆడమ్మగా తేడా ఉంది ఇదే ఫారిన్ అయితే అందరూ కాస్తారు ఎవరి అది తప్ప మహిళ నువ్వా అయ్యా అయ్యా కాదండి ఏ అనాలి జాతీయ అసలు ఏంటి దేశం పెట్టాలా పట్నం దూర అది కాదు ప్రభా అది నువ్వు విదేశాల్లో చదువుకొచ్చావు కదా ఇది పల్లెటూరు ఇక్కడ నీ టేస్ట్ తగినట్టు ఉండాలి కదా అందుకే ఇలా ఎలా ఉంది సూపర్ గా ఉంది ఆ పింక్ షర్ట్ పర్పుల్ సూట్ పింక్ మేకప్ ఓ పంచి ఇచ్చిన బావా రోజ్ కలర్ పీస్ మిఠాయి కొనుక్కుని చేతులు పట్టుకున్నావు ఇంకా సూపర్ గా ఉంటుంది ఏమిటో చిన్నయ్య అవునమ్ముడు చాలా సూపర్ గా ఉంటుంది ఓ పనోడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మావైకి ఇవ్వలేదు తెలుసండి అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది మీ పౌరుషుడు నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా అక్కడ కూడా చూపిస్తాం భద్రతల ఆ ముసలిదాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందా అవునండి ఆడి దగ్గర డబ్బులు ఉన్నాయి పందాలు కాస్తుంది అవును ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళందరూ ఇలాగే జోదం ఆడుతున్నారా దానిలాగా సిగ్గులేదు సిగ్గు ఎందుకంటే ఓసీలో డబ్బు వస్తుంది ఆడుతుంది ఓసిగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా మా అక్కింట్లోంచి తోచుకొచ్చింది మరేనండి నౌకర్లకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అండి మాలాంటో దానం చేస్తే తప్ప మనం ఎక్కడ బిచ్చ వేస్తున్నావురా అనుభవించాల్సిన మమ్మల్ని బయట గెంటేసి వాళ్ళే మేస్తున్నారు మంచి మాట అన్నారు ఏం మాయం చేశారు మంత్రం పెట్టారు ఈ మానవుడు అమ్మోసలది వీళ్ళనని ఏం లాభం రా అసలు మా బావకు బుద్ధి లేదు అలా చూస్తా నన్ను కాదు మీ నాన్న అంటుంటా మా బావ సన్నాసి కనుకనే ఇట్ అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు బుద్ధి సన్నాసి ఏటా ఏంటి మీరు నేను చూసుకుంటాను ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం లేదు కానీ వాళ్ళ భావన అతను అనుకున్నాడు మీకేంటి మధ్య ఆగరా నా భావం నేను పెడతాను తను బుద్ధి లేనిడే సిగ్గు లేడే కన్న కూతుర్ని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ మేపుతున్నాం ఈ పరిపోయిందని బాధపడుతున్నావు అడ్డు రాకుంటే ఎలా అవునా వీడేదో తన్నులు తిని వచ్చినట్టుగా ఉంది నువ్వు చెప్పేది అవును ఏంటి అది మొదట అడిగిన దానికి తర్వాత అవును ఇప్పుడు అవును అయ్యా ఇరవై ఏళ్ళుగా నేను మేపుతున్నా అవును అందుకు మమ్మల్ని మేమే చూపుతో కొట్టుకోవాలి అవును అవును అండి వస్తున్నారు కదా అవును చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నావా అవును అవును ఇందులో ఏమవును కరెక్ట్ చిన్న కోడి అదిలే ఊళ్ళో ఎవడో కాదో కొవ్వెక్కు బంగారం నువ్వు అంటున్నాడు దాని సంగతి నీకు తెలీదు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ ఇరవై డబ్బు కావాలా తీసుకో వద్దా అయితే అవి కూడా

ఒద్దెక్ రాడరో మళ్ళీ పక్క సరసాలలుకి కదలు కదలు అబ్బ ఆ స్టైల్స్ చూడవే మళ్ళీ మళ్ళీ చూడాలి ఉంది అవనే థర్మి అంటే ఆయన అసలు హిట్లరు అమ్మాయి గారు ఈ నుంచి అది కదా ఆ కొంగ దాకా కొంగ ఎగిరిపోయిందిరా ఆ ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వల్ల అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంద కాదండి రైట్ అది కూడా మందేనా గారు అది గవర్నమెంట్ అని చెప్పబోతున్నాను అంతలోకి బ్రేక్ వేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు నువ్వు కొడుకు సరిగ్గా పెడితే అమ్మాయి గారి చవిటెడతా చూడండి నేను చూడమంది వాళ్ళు చేస్తున్న పనిని